వ్యవసాయ మార్కెట్లపై దళారి గద్దలు, మిల్లర్లు, వ్యాపారులు, ఏజెంట్లు ఎక్కడికక్కడే సిండికేట్. మార్కెట్ పాలక వర్గాలు అధికారులతో కుమ్మక్కు. యార్డులకు పంట పోటెత్తగానే రేట్లు డౌన్. తప్ప తాలు తేమ డిమాండ్ తగ్గిందనే సాకులు చెప్తురట. పంటలేవైనా దళారులు చెప్పిందే రేటు. వడ్ల, మక్కలు, మిర్చి, పల్లి అన్నింటిది అదే పరిస్థితి. దోపిడీకి గురవుతున్న అన్నదాతలు. ఇంత అన్యాయంగా ఉంటుంది చూడురి. యార్డులు పంట పోటెత్తగానే రేట్లు డౌన్ చేసిరట. ఎప్పుడైతే పంట అధిక మొత్తంలో యార్డులకు రాగానే ఇక రేట్లు మొత్తం తగ్గించేసిరు, కొనలేక. పంటలేవైనా దళారులు చెప్పిందే రేటు. పండించేదెవడు, కష్టపడేదెవడు, ఎండకు వానకు చలికి దుక్కి దున్నేదెవడు, దాన్ని రేట్లు ఫిక్స్ చేసేదెవరు? ఇంత అన్యాయంగా ఎందుకు రైతుల పట్ల ఈ వ్యవస్థ, ఆ వ్యవస్థలో ప్రభుత్వం ఉండని, రాజకీయ నాయకులు ఉండని, దళారీలు ఉండని, ఇంకోరు ఇంకోరు ఎవరైనా ఉండని, కానీ ఎందుకు అన్నం పెట్టే రైతు పైన ఇంత వ్యతిరేకత, ఇంత దౌర్జన్యం, ఇంత అన్యాయం? కడుపుకు అన్నం పెట్టే రైతు పట్ల ఎందుకు ఇంత నిరంకుశంగా ప్రవర్తిస్తారు? అసలు తింటున్నాం కదా, బుక్కెడు బువ్వ కడుపులోకి పోతుందంటే దాని వెనకాల ఒక రైతు పడే ఎంతో కష్టం ఉంటుంది. చెమట ఓడ్చి దుక్కి దున్ని ఆ పంటను మన చేతికి అందించి ఎంత కష్టపడతాడు. అసోంటి రైతుకు ఇక చూడుర్రి, దళారులు రేట్లు ఫిక్స్ చేస్తారట. దళారులు పంట పండించినోడు రేటు ఫిక్స్ చేసే పరిస్థితి ఉండాలి ఈ దేశంలో. కానీ దళారులు వచ్చి రేట్లు ఫిక్స్ చేసి అవి అవి పెరిగినాయి ఇవి పెరిగినాయి అని చెప్పేసి రేట్లు డౌన్ చేసి అధిక మొత్తంలో పంట పండించి దగ్గరికి రాగానే రేట్లు మొత్తం డౌన్ చేస్తే ఏడబోతారన్న. ఇప్పుడు ఇది ఇట్లనే కొనసాగితే, ఈ ప్రభుత్వం ఇట్లనే వ్యవహరిస్తే, ఒక సరైన గిట్టుబాటు ధర అనేది రైతులకు అందకపోతే వ్యవసాయం ఆపేస్తారు. ఆ ఎఫెక్ట్ ఎవరి మీద ఉంటుంది? వ్యవసాయం ఆపేస్తే ఒక దళారుల మీద ఉంటుందా, ఒక రైతుల మీద ఉంటుందా, ఒక నా మీద ఉంటుందా, మీ మీద ఉంటుందా? మొత్తం దేశం పైన పడుతుంది కదా ఆ భారం. వ్యవసాయం ఆగిపోతే తిండి ఉండదు, తినడానికి అన్నం లేకపోతే ఇంకా దేనికి బతుకుతాం మనం కదా? ఆలోచించాలి. కడుపుకు అన్నం పెట్టే రైతుకు ఇంత కడుపు కోత తీసుకురావద్దు. ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలా. మరి ముఖ్యమంత్రి చెప్పిండన్న మాటే ఉంటుంది తప్ప ఆ చెప్పిన పనితీరుకు మరి ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు అనేది మాత్రం ఇంకా అర్థమైతలేదు. మిల్లు లేని దళారికి రూపాయలు రెండు వందల ఇరవై కోట్ల ధాన్యం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అనుచరుడి అక్రమాలు. పది లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు మాయం. అధికారుల తనిఖీలో బయటపడ్డ బాగోతం. ఇయో గిట్లా ఉంటుంది. మిల్లు లేని దళారి కాట రూపాయలు రెండు వందల ఇరవై కోట్ల ధాన్యం అట.
ఇయాల్టి నుంచి నామినేషన్లు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు అవకాశం, ఇరవై ఆరున స్క్రూటీని. రాష్ట్రంలో జోరందుకున్న లోక్సభ ఎన్నికల ప్రచారం. భారీ ర్యాలీలు కార్నర్ భారీ ర్యాలీలు కార్నర్ మీటింగ్స్కు కాంగ్రెస్ ప్లాన్. ఇతర రాష్ట్రాల సీఎంలను కేంద్ర మంత్రులను రప్పించనున్న బీజేపీ. బస్సు యాత్రకు సిద్ధమవుతున్న కేసీఆర్. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల కోసం గురువారం నోటిఫికేషన్ విడుదల కానుంది. దీంతో నామినేషన్ల పర్వం షురూ కానుంది. నాలుగో విడతలో భాగంగా తెలంగాణ సహా పది రాష్ట్రాల్లో తొంభై ఆరు ఎంపీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు ఎంపీ సీట్లకు గురువారం ఉదయం పదకొండు గంటల నుంచి నామినేషన్లు స్వీకరించనున్న స్వీకరించనున్నారు. వీటిని దాఖలు చేసేందుకు ఏప్రిల్ ఇరవై ఐదున తుది తుది గడువుగా ఈసీ ప్రకటించింది. ఇరవై ఆరున నామినేషన్లు పరిశీలన, ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. వచ్చే నెల పదమూడున పోలింగ్ జరగనుంది. ఈ నెల వచ్చే నెల ఇరవై వచ్చే నెల పదమూడున పోలింగ్ జరగనుంది. తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా జూన్ నాలుగు ఫలితాలు వెలువడ వెలువడతాయి. రాష్ట్రంలో నామినేషన్ల నుంచే ఎన్నికల ప్రచారం ఊపందుకోనుంది. వారం పాటు జరగనున్న నామినేషన్ల ప్రక్రియలో అభ్యర్థులతో పాటు పార్టీ అగ్రనేతల ర్యాలీలో పాల్ పాల్గొన్న తర్వాత బహిరంగ సభలకు అటెండ్ కానున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల నామినేషన్లకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏఐసిసి నేతలు, సెక్రటరీలు, పార్టీ రాష్ట్ర వ్యాప్త వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి అటెండ్ కానున్నట్లు సమాచారం. బీజేపీ అభ్యర్థుల నామినేషన్లకు ఆ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు సీఎంలు, పలువురు కేంద్ర మంత్రులు, జాతీయ నేతలు అటెండ్ కానున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థుల నుంచి నామినేషన్లకు party chief K C R, working president K T R, Harish Rao హాజరవుతున్నట్టు party నేతలు చెప్తున్నారు. ఇక్కడ చూడరు, ఇక కాబోయే ప్రధాని వయానాడ్ నుంచే వచ్చే ఇరవై ఏండ్లు రాహుల్ గాంధీ ప్రధానిగా ఉంటాడని చెప్పేసి revanth reddy గారు అయితే అంటున్నారు. పదేండ్ల కాలంలో మోదీ ప్రజలను వంచించారు. అన్నింట్లో దక్షిణాదిపై వివక్ష చూపిన బీజేపీకి ఓట్లడిగే హక్కు లేదు. కేరళలోని వయానాడ్లో రాహుల్ గాంధీ తరపున ఎన్నికల ప్రచారం, నేడు అల్లప్పజాలో కేసీ వేణుగోపాల్ తరపున క్యాంపెయిన్. ఏంది, వచ్చే ఇరవై ఏండ్లు రాహుల్ గాంధీ ప్రధానిగా ఉంటాడట మరి revanth reddy అంటున్నారు. పదేండ్ల కాలంలో మోదీ ప్రజలను వంచించారు, అన్నింట్లలో దక్షిణాదిపై వివక్ష చూపిన బీజేపీకి ఓట్లు అడిగితే హక్కు లేదు. మరి ఫస్ట్ ఓటర్లు బీజేపీకి ఓట్లు వేయమని ఒక రకంగా మీరే అంటారు, మళ్ళీ ఇప్పుడు దక్షిణాదిపై వివక్ష చూపినని మీరే అంటారు.
మళ్ళీ ఇంకో పక్క ఇరవై ఏళ్ళు రాహుల్ గాంధీ ప్రధానిగా ఉంటాడని మీరే అంటారు. ఒక క్లారిటీతో మాట్లాడాలి ఏది మాట్లాడినా కూడా. అంటే చాలామంది సోషల్ మీడియాలో అంటున్నారు, ఎందుకు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ బీజేపీకి ఫస్ట్ ఓటర్లు వేస్తే ఓట్లు వేసుకోకండి అంటే చెప్పకనే చెప్పినట్టు చెప్తున్నారని చెప్పేసి కొందరు విశ్లేషకులు కానీ యువకులు కానీ తెలంగాణ సమాజం ఎవరైతే కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు ఉన్నారో వాళ్ళు కూడా విమర్శించడం అయితే చూస్తున్నాం. మళ్ళీ ఇప్పుడైతే దక్షిణాదిలో వివక్ష చూపినాను, మళ్ళీ బీజేపీని అపోజ్ చేస్తున్నాను అయితే చూస్తున్నాం.